అష్టావక్రుడు ఎవరు నవ్వినా సరే శాపం పెట్టేస్తాడు. అష్టావక్రుడు ఎలా ఉంటాడంటే వంకర టింకరగా ఉంటాడు. అంటే అష్టవక్రలు ఉంటాయి ఆయన శరీరంలో, పెరాలసిస్ వచ్చి ఉంటాడు అనమాట. కానీ ఆయన సాధన చేసి అద్భుతమైన మహాయోగి అవుతాడు. ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళినా నవ్వినా వాళ్ళు ఇంకా ఆయన కోపంతో చూసి వాళ్ళు నన్ను ఎక్కిరించుతున్నారు అన్న భావంతో వాళ్ళకి శాపం పెట్టేస్తుంటాడు. ఇది అష్టావక్రుడు పని. ఆయన దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ సీరియస్ గా ఉండాలన్నమాట ఇలాగా. కానీ రాధ ఏం చేస్తుంది అంటే ఆమె చిరునవ్వు నవ్వుతుంటది ఎప్పుడు, ఆమె పెదాల మీద ఎప్పుడు చిరునవ్వు ఉంటది. ఇలాగా నవ్వుతున్నప్పుడు అష్టావక్రుడి దగ్గరికి వెళ్ళి చిరునవ్వు నవ్వుతుంది. అందరూ ఇలా సీరియస్గా ఉంటే ఆమె మాత్రం ఇలా నవ్వుతుంది. నవ్వగానే అష్టావక్రుడు కోపం వస్తుంది. బాలిక నా అంతకుముందే ఒక అమ్మాయి వచ్చి నేను చూసి వంకరగా ఉన్నాడని చూసి ఇలా ముసిముసి నవ్వుతుంది. నవ్వగానే ఆమెకి కురుపు అయిపోని శాపం పెడతాడు. అలాగా ఈమె కూడా ఆ ఉద్దేశంతో నవ్విందనుకొని అష్టావక్రుడు ఏం చేస్తాడంటే నీళ్ళు తీసుకుంటాడు. తీసుకొని శాపం పెట్టడానికి వస్తుంటే అప్పుడు కృష్ణుడు వస్తాడు. వచ్చి, అయ్యా ఒక్క నిమిషం ఆగండి, మీరు నిరపరాధి అపరాధి అని తేల్చే ముందు, అంటే అపరాధికి మీరు శాపం పెడుతున్నారు కదా, మనకు మాట్లాడే హక్కు ఇవ్వండి అంటాడు. చెప్పు రాధా, నీ ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు నువ్వు నవ్వావు అని అడుగుతాడు. చెప్పమంటాడు కృష్ణుడు. అప్పుడు రాధ చెప్తుంది, అయ్యా నేను మొట్టమొదటి మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను, నేను మిమ్మల్ని చూసి నవ్వలేదు. నేను నవ్విన ఉద్దేశం ఏంటంటే శరీరం ఎంత బలహీనంగా ఉన్నా నేను ఆత్మను ఎంత ఉన్నతంగా తయారు చేసుకున్నాడు అని మిమ్మల్ని చూసి నేను ఉత్సాహంతో సంతోషంతో నేను నవ్వాను. నా హృదయం నుంచి ఒక ఆనందకరమైన వెలుగు వచ్చింది, అదే నా చిరునవ్వు కారణము. అంతేగాని మీ శరీరం వంకరగా ఉందని వెక్కిరింపుతో నేను నవ్వలేదు, నన్ను దయచేసి క్షమించండి అని. అయ్యా మీరు స్వయంగా ఎలాంటి ఛాయను తయారు చేసుకున్నారంటే నన్ను అందరూ చూసి నవ్వుతున్నారు, నేను వక్రంగా ఉన్నాను అని మీకు మీరు తయారు చేసుకున్నారు. ఆ తయారు చేసుకున్న ఛాయలో నుంచి మీరు ఎవరిని చూసినా మిమ్మల్ని వంకరగా నవ్వుతున్నట్లు కనిపిస్తుంది, దానివల్ల మీరు అందరికీ శాపాలు పెడుతున్నారు అంటది. అనగానే అష్టావక్రుడు స్టన్ అయిపోతాడు. నిజమే రాధా నువ్వు చెప్పింది, ముందుగా నన్ను నేను వక్రంగా ఉన్నానని అనుకుంటున్నాను అంటాడండి. ఎంత సబ్జెక్ట్ ఉందో చూడండి అందులో. అది సీరియల్ అయితే అయింది కానీ చాలా బాగా తీశాడు. ఆ పాయింట్ నాకు భలే నచ్చింది. అంటే మనము స్వయంగా ఒక ఇమేజ్ తయారు చేసుకుంటాం. అక్కడ అష్టావక్రుడు ఒక ఇమేజ్ తయారు చేసుకున్నాడు.